హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి, అలాగే ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లో మళ్ళీ చాలా మంచి రెసిపీస్ అయితే ట్రై చేశానండి. ఒకటి రైస్ లాగా ట్రై చేశాను, ఒకటి కర్రీ కూడా ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుందో ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా షార్ట్స్కి బాగా రీచ్ ఇస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్కి రీచ్ అయితే ఇవ్వట్లేదు. అలాగే షార్ట్స్కి అయితే నన్ను ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా నన్ను అలాగే ఎంకరేజ్ చేయండి. అంటే ఈ మధ్యన కొంచెం కుకింగ్స్కి అంత ఇంట్రెస్ట్ ఎందుకు పెట్టలేకపోతున్నాను అంటే కొంచెం మిషన్ పని ఉండడం వల్ల కొన్ని కొన్ని వంటలు అయితే చేస్తున్నాను కానీ అంత పర్ఫెక్ట్గా ఒక్కోసారి చేయలేకపోతున్నాను, అంటే చూపించలేకపోతున్నాను మీకు. ఈరోజు అయితే ఉదయాన్నే దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా నేను ప్రతిరోజు మిషన్కి, బీరువాకి, ద్వారబంధానికి ఇలా ధూపం అయితే వేసుకుంటాను. ఇది నా డైలీ రొటీన్, ఖచ్చితంగా వేస్తాను. అది చాలా మంచిది. ఇంకా ఈ అలవాటు ఎలా అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చింది. మాది కిరాణా షాప్ అవడం వల్ల మేము కాటాకి, డబ్బులు పెట్టుకి అన్నిటికీ ధూపం అయితే ఎలా వేసుకుంటామో ఆ అలవాటు ప్రకారంగా నేను ప్రతిరోజు కూడా ఇంట్లో ఇలా ధూపం అయితే వేసుకుంటాను. ఒక్క బుధవారం ఆదివారం తప్ప, ఎందుకంటే ఆ రోజు కొంచెం ఎలాగైనా బద్దకించేస్తాను అనమాట. అయితే ఈరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద, అదే టిఫిన్ కింద అయితే నేను సేమియా గోధుమ ఉప్మా అయితే చేశాను. ఇది మా లాంగ్వేజ్లో చెప్పాలంటే దీన్ని పెద్ద పులి అంటాం అనమాట. ఈరోజు మా లాంగ్వేజ్ అంటే మీ లాంగ్వేజ్ సెపరేటా అంటే మేము ఉప్మాని పెద్ద పులి అని పిలుస్తాం. మాకు ఎక్కువగా అంటే ఎక్కువగా మేము చేసుకునే టిఫిన్ ఏంటి ఫాస్ట్గా అయ్యేదంటే ఉప్మా అనమాట. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు పెద్ద పులి అని కూడా పిలుస్తాం, ఎందుకంటే నచ్చని టిఫిన్ కూడా ఇదే. ఇంకా ఈరోజు పిల్లలకి సేమియా గోధుమ ఉప్మా అయితే టిఫిన్ చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చెప్పాను కదా ఈరోజు పిల్లలకి చాలా మంచి రెసిపీ చేసి చూపిస్తానని. అయితే ఈరోజు తోటకూర ఫ్రైడ్ రైస్ చేస్తానండి. ఏంటి సంధ్య తోటకూర ఫ్రైడ్ రైస్ అంటే అది ఎలా చేయాలో కూడా చెప్తాను. చాలా మంచి రెసిపీ అండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా కంటి మన కళ్ళు ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా పిల్లలకి అప్పుడప్పుడు ఇటువంటి చేస్తూ ఇస్తుండాలి. ఎందుకంటే కంటికి ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతారు కాబట్టి కంటికి చాలా మంచిది. ఇదైతే ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే బిర్యానీ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పులువ పువ్వు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తెల్లుల్లిపాయ ముక్కలు. అంటే నేనైతే అది గ్రీన్గా ఉంటుంది కదా తోటకూర అని చెప్పేసి రెడ్ చిల్లీ వేసాను. అలాగే జీడిపప్పు, మీకు కావాలి అనుకుంటే ఇంకా పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే కాస్తంత అదే మనం బిర్యానీ సామాన్లు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పులువ పువ్వు అన్నీ వేసి అవి వేగిన తర్వాత తెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పండు మిర్చి వేసుకోండి, ఎర్రగా ఉంటాయని చెప్పేసి. అవి కూడా బాగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేను ఎందుకంటే పండు మిర్చి వేసుకున్నాను అంటే రైస్లకు గ్రీన్ అయితే కలిసిపోయి మళ్ళీ పిల్లలు తినేస్తే కారంగా ఫీల్ అవుతారు కదా, కారం అయిపోతుంది అని చెప్పేసి. అలాగే అవన్నీ బాగా వేగిన తర్వాత జీడిపప్పు వేసుకుంటున్నాను. మా ఇంట్లో పిల్లలకి జీడిపప్పు అంటే చాలా ఇష్టం.
అందుకని నేను జీడిపప్పు వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే పల్లీలు వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు వేసుకోండి. పసుపు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అన్ని ముక్కలు ఫ్రై అయిపోతాయి కదా, అప్పుడైతే తోటకూర మిక్సీ అంటే మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కచ్చా పచ్చాగా లాగా అక్కడక్కడ ఆకులు ఉండేటట్టు మిక్సీ చేసుకోండి. లేదు అంటే చాపర్తో మీకు కట్ చేసుకున్న ప్రాబ్లం లేదు. బాగా అయిన తర్వాత తోటకూరలో వాటర్ అంతా సాల్ట్ వేసేసి తోటకూరలో వాటర్ అంతా పైకి వచ్చేటట్టు బాగా ఫ్రై అవ్వాలండి. చూసారు కదా, ఆయిల్ అయితే ఇలా మనకు పైకి తేలాలి. చూసారు కదా, ఇలా వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఆయిల్ అనేది బాగా పైకి తేలితే అప్పుడు తోటకూర బాగా ఫ్రై అయినట్టు. ఎందుకంటే కొంచెం లేదు అంటే పసర వాసన వచ్చేస్తుంది. అందుకని బాగా అయితే మన తోటకూర ఫ్రై చేయాలి. ఈ రైస్ అనేది నేను ముందుగానే కుక్ చేసుకొని సపరేట్గా చల్లగా అవ్వడానికి ఫ్యాన్ కింద పెట్టుకున్నాను. అది వేసుకున్న తర్వాత తోటకూర అడుగునే వదిలేసి పైన కాస్త రైస్ వేసేసి కాస్తంత గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇలా హై ఫ్లేమ్లోనే మనం ఫ్రైడ్ రైస్కి ఎలా అయితే హై ఫ్లేమ్లోనే మనమైతే ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. హెల్త్కి ఎంత మంచిదో దీని బెనిఫిట్స్ గురించి మీకు ఎవరికీ నేను చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. కాకపోతే ఇది తోటకూర లాగా వేస్తే అక్కడక్కడ ఆకులు ఉండిపోతాయి, కొంతమంది పిల్లలు తింటారు తినరు. అందుకని చెప్పేసి నేను మిక్సీలో చేసి వేసాను. అలా అయితే ఆ రైసు ఆకు కలిసిపోతుంది, ఇంకా వాళ్ళకి సపరేట్ అవ్వడానికి ఉండదు. దానితో జీడిపప్పు అది వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా కుదిరింది కూడా. అయితే ఈ రెసిపీ అనేది మా పిల్లలకి ఫస్ట్ టైం నేను లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంతవరకు ఎప్పుడు నేను జస్ట్ మామూలుగా ఇంట్లో ట్రై చేయడమే తప్ప ఎప్పుడు లంచ్ బాక్స్ కింద అయితే ప్రిపేర్ చేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా కాస్త ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం నిమ్మరసం వేసుకోండి. అంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఫ్రైడ్ రైస్లో నిమ్మరసం లేదా అంటే నిమ్మప్పు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే లంచ్ బాక్స్లోకి అయితే సర్దేద్దాము. దీంట్లో కొత్తిమీర కానీ ఇంకేం వేయని అవసరం లేదండి. జస్ట్ ఇలా వేపుకొని మనం తోటకూర ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందనమాట. మీకు కావాలి అనుకుంటే ఎక్స్ట్రా మీకు క్యారెట్ అవి కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే నేను అవేం వేయట్లేదు. కాస్తంత నిమ్మరసం వేసేసి అంటే స్టవ్ కట్టేసి ఒక 10 నిమిషాలు గోరువెచ్చగా ఉండేటప్పుడు నిమ్మరసం వేయండి, లేదంటే చిన్న చిరు చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని అయితే ఇదైతే ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. కాకపోతే ఇది నేను లంచ్ బాక్స్ రెసిపీ కింద ట్రై చేశాను. ఇతను ఏంటంటే అప్పటికి ఉప్మా టిఫిన్ తినేశారు. తినేసిన తర్వాత ఇది ఏదో కొంచెం వెరైటీగా బాగా కనిపిస్తుంది, నాకు కాస్త ఇవ్వు నేను తింటానంటే అతనికైతే ఇచ్చాను. అంటే నేను కొంచెమే చేస్తానండి, పిల్లల వరకే చాలు కదా, మాకు తినాలనుకుంటే వేడిగా అప్పుడు చేసుకోవచ్చు అనుకున్నాను. తీరా నేను చేసేసిన తర్వాత ఇతను కాస్త ఇవ్వు నాకు కూడా అంటే అతనికైతే కొంచెం ఇచ్చేసి పిల్లలకి అది సరిపోదని మళ్ళీ కాస్త పెరుగన్నం అయితే కలిపాను. అంటే చెప్పాను కదా పిల్లల వరకే చేశాను, ఇంకా మాకైతే చేయలేదని. ఇంకా పిల్లలకి అది సరిపోదు, అది కూడా కొంచెం మసాలాలా ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి కాస్త పెరుగన్నం అయితే పెట్టాను. పిల్లలకి ఏంటంటే అది సగం ఇది సగం పెడితే రెండు తిన్నట్టు ఉంటుంది, కడుపు సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఇంక వేసవికాలం పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా కూలింగ్ అయితే, అంటే కూలింగ్ అనే కాదు, నోటికి కొంచెం తృప్తిగా అనిపించేటట్టు అయితే క్యారేజ్ పెడతాను. ఎందుకు మనం కొన్ని ఐటమ్స్ తింటే చూడండి ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. చద్దన్నం తింటే ఎంత హాయిగా అనిపిస్తుందో, మా పిల్లలకి పెరుగన్నమే చద్దన్నం అనమాట. ఒక్కోసారి నేను ఇంట్లో ఉంటే ఖచ్చితంగా చద్దన్నం కూడా ఇస్తాను వాళ్ళకి. ఇంకా ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ అయితే అయిపోయింది. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అయితే నిన్న అయితే ఈ టాప్లు అయితే స్టిచ్ చేశానండి. రెండు సేమ్ ఒకేలాంటివి అనమాట. ఒక కస్టమర్వి, అదే కస్టమర్ అంటే అక్కలు అనమాట, ఇద్దరు ఒకేలాంటివి వేసుకోవడానికి అని చెప్పేసి స్టిచ్ చేయమన్నారు. నేను యాక్చువల్లీ మొన్న స్టిచ్ చేశాను. కాలర్ చిన్న ఫోల్డ్ వచ్చేటట్టు పెట్టి కుట్టు సంధ్య అంటే అలా అయితే ఈ రెండు చేశానండి. కాకపోతే ఈ రోజు అయితే ఇవ్వడానికి అయితే వెళ్తాను. అంటే కొంచెం ఐరన్ అది చేసి ఇచ్చేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పేసి అయితే నేను రెండు కూడా మీతో నేను షేర్ చేసుకోలేదు ఈ టాప్స్. ఆ మధ్యన కొంచెం వీడియోస్ ఈ పని మీద ఉండి, ఈ టాపుల పని మీద ఉండి నేను వీడియో అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇవి ఇచ్చినంత వరకు నాకు మనస్తృప్తి ఉండదని చెప్పేసి మధ్యాహ్నం అయితే ఇచ్చొచ్చి, అలాగే ఈరోజు ఇంకో రెసిపీ కూడా ట్రై చేశానండి. ఏంటి ఆ రెసిపీ అంటే, ఇంక ఇతను ఏంటంటే ఎప్పుడు బరబాటీలు ఫ్రై చేసేస్తారు, కాస్త గ్రేవీ కూరలా ఉండరు. రెస్టారెంట్లో కానీ బయట హోటల్లో గ్రేవీ కర్రీగా చేస్తారు కదా, అలా చేయవెందుకు, టమాటా వేసి దగ్గరగా ఫ్రై చేస్తావు ఎందుకు అన్నారు. సరే మీకు అలా కాదు, మీకు నచ్చినట్టే చేస్తానని చెప్పేసి నేనైతే బర్బాటీస్ని అది పొడువు చిక్కుడుకాయలని నేను గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఇది చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంక నైట్ చపాతీలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చపాతీ, దోశ మనం తినాలే కానండి, దేనితోనైనా తినొచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే ఈ కర్రీ దీంతోనే తినాలి, ఈ కర్రీ దీంతో తినాలని పెట్టుకుంటారు. మేము అలా ఏం కాదు. మార్నింగ్ ఏదైనా కర్రీ ఉంటే నైట్ దాని కాంబినేషన్ కింద కొంచెం గ్రేవీలా ఉంటే కనుక చపాతీ చేసేసుకొని తినేస్తాం అనమాట. ఇంకా ఈరోజు ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు, అంటే ఆ చిక్కుడుకాయలకు కావాల్సినవి అనమాట. నేనైతే ఒక మూడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 టమాటాలు, కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న దగ్గర పొడి పేస్ట్ ఉంది కాబట్టి పేస్ట్ వేసాను. అలాగే కాస్తంత కొత్తిమీర వేసుకొని ఇలా మెత్తగా అంటే అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. నేను బరబాటీలు ముందే కట్ చేసి పక్కన ఉంచేసుకున్నాను అనమాట. ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసుకోండి, చిన్నగా కట్ చేసుకోవద్దు. కాస్త పొడుగుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని, చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఈ పేస్ట్ అంతా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. పచ్చివాసన అంటే టమాటా అది కొంచెం వాటర్ వస్తుంది, ఉల్లిపాయలు వాటర్ వస్తుంది, కొత్తిమీర, ఇవన్నీ బాగా ఆయిల్ పైకి తేలి కొంచెం ఆయిల్ తొందరగా పైకి తేలాలంటే కాస్తంత సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ఏ మసాలా అయినా కొంచెం ఆయిల్ పైకి సైడ్ నుంచి వస్తే మసాలా అనేది ఫ్రై అయినట్టే. అలానే ఎక్కువ వేసేసి ఫ్రై అయిపోయిందని అనుకోవద్దు. ఆ కూరకి ఎంతైతే ఆయిల్ సరిపోతుందో అంత వేసేసి అది ఆయిల్ సైడ్ నుంచి వచ్చేటప్పుడే అది బాగా ఫ్రై అయినట్టు అనమాట. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ బర్బాటీస్ అనేది వేసుకోవాలి. మేమంటే చిక్కుడుకాయలు బర్బాటీలే అంటాం. మామూలుగా అయితే నాకు ఇది అలవాటు, ఊతపదం కాదు. మా అమ్మ వాళ్ళ ఊర్లో మా చెల్లి వాళ్ళు మేము అందరం కూడా చిక్కుడుకాయలు, పొడుగు చిక్కుడుకాయలు అంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళతో మాట్లాడి మాట్లాడి అలా అలవాటు అయిపోయింది అనమాట.
ఏంటి సంధ్య అంతగా మారిపోయావంటే అలా కాదండి, ఏదైనా ఆ పదం అనేది మనం అస్తమానం వినేటప్పుడు ఆటోమేటిక్గా మనకి ఆ పదం అనేది రిపీట్ అవ్వడం వల్ల మనకు అది వచ్చేస్తుంది. ఇంకా ఆ చిక్కుడు ఆ బరబాటీలు వేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత ఈలోపు ఇది ఏంటి కలుపుతానంటే కాస్త పెరుగులోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసి బాగా కలిపి బాగా చిక్కుడుకాయలు మగ్గిపోతాయి కదా, ఆ మగ్గిన దాంట్లో ఈ గ్రేవీ అనేది ఈ పెరుగు అనేది వేసేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం అంత వాటర్ వేసుకొని బాగా కర్రీ అనేది మగ్గనివ్వాలి. ఇందాక బర్బాటీల్లో గ్రీన్ బఠానీ లేవు ఇప్పుడు వచ్చే సంధ్య అంటే మన ఆడవాళ్ళ బుద్ధి ఎక్కడ పోతుంది. కాస్త ఫ్రిడ్జ్ చూశానండి పెరుగు కోసం, చూసేసరికి అక్కడైతే బర్బాటీలు అయితే గ్రీన్ బఠానీ అయితే కనిపించాయి. ఇంకా వేస్ట్గా ఎందుకు పోవడం అని ఇందులోకి వేసేసాను అనమాట. ఇంకా ఇందులోకి వేసేసి మొత్తంగా అంత దగ్గరగా అయ్యేటట్టు ఫ్రై చేసుకున్నాను. ఇది చపాతీ, రోటీ, దోశ, రైస్ దేనికైనా పుల్కా సూపర్గా ఉంటుంది. మా ఆయన చెప్పేటట్టు బర్బాటి గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇలా మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. అంటే గ్రీన్ బఠానీ ఎందుకు వేసేసానంటే ఆ కొంచెం వండడానికి వేస్ట్, అంటే ఉంచడం వేస్ట్, అలా అని చెప్పేసి పడేయలేం. మన ఆడవాళ్ళ మీద అంత ఈజీగా పడేయలేం కాబట్టి ఇంకెలాగో మనమే తింటాం కదా, బయట వాళ్ళకి ఏంటి అని చెప్పేసి ఆ బఠానీలు కూడా ఇందులో వేసేసాను. ఇంకా ఆటోమేటిక్గా ఫ్రై అయిపోయి కుక్ అయిపోయాయి అనమాట. ఇంకా వేడి వేడి చల్లచల్లటి అన్నంలో వేడి వేడి బరబాటీలు గ్రేవీ కర్రీ అనమాట. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు ట్రై చేయండి. ఈ రోజు అయితే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇది ఏంటి సంధ్య ఎలా కనిపిస్తుంది అనుకుంటున్నారా? పిల్లలిద్దరికి పప్పాయ జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. ఏంటి పప్పాయ జ్యూస్ స్పూన్ పెట్టి ఇచ్చావంటే కాస్త చిక్కగా చేసి ఇచ్చాను. మనం హోటల్లోన అది సారీ మనం బయట కొనుక్కునేది కాదు కదా, పల్చగా వాటర్ లాగా చేసుకొని గబగబా తాగేయడానికి. ఇంట్లో చేసామంటే కాస్త క్వాలిటీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి కాస్త ఇలా చిక్కగా అయితే చేశాను. వాళ్ళకి కూడా కొంచెం ice cream flavour, light cooling ఉందన్నమాట. కొంచెం పాలు అలాగే కొంచెం తేనె, పంచదార వేసి చేసి ఇచ్చాను. చిన్న ఐస్ క్రీమ్ ఫీలింగ్ లా కూడా ఉంటుందని చెప్పేసి మొత్తానికైతే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ బొప్పాయి జ్యూస్ అయితే ఇచ్చాను. అప్పుడప్పుడు నేను ఇలాంటివి చేస్తుంటాను, కాకపోతే కొన్ని అయితే తెలుస్తుంది కదా అందరికీ చెప్పడం ఎందుకని చెప్పను. కాకపోతే ఇది నా డైలీ రొటీన్లో ఇదొక మ్యాటర్ కాబట్టి మీతో నేను షేర్ చేసుకున్నాను అనమాట. మొత్తానికైతే ఇద్దరికి ఇంకా పప్పాయ జ్యూస్ అయితే ఇచ్చేసాను. వాళ్ళైతే తాగేసిన తర్వాత వాళ్ళ రివ్యూ కూడా నాకు ఇచ్చేసారు, ఎలా ఉంది ఏంటి అని అడిగితే మా వాడైతే కళ్ళు కూలింగ్ అనేటప్పుడు కళ్ళు గుడ్లు చటేలు మనం మెరుస్తాయండి అతను అడవైతే, అంటే కూలింగ్ అంటే అంత పిచ్చి అనమాట. అందుకని చెప్పేసి లైట్ కూలింగ్ ఇచ్చాను, మరీ అంత కూలింగ్ ఏమి ఇవ్వలేదు, లైట్గా ఉంటుంది అనమాట అంతే. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచింది. నైట్ ఇంకెలాగో చెప్పాను కదా, ఇంకో మధ్యాహ్నం చేసిన కర్రీ ఉంది కాబట్టి లైట్గా పుల్కాలు చేసి అయితే మధ్యాహ్నం నైట్ డిన్నర్లోకి అయితే సమాప్తం. ఈరోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచిందండి. మీరు ఇంట్లో నా తోటకూర ఫ్రైడ్ రైస్ ట్రై చేయండి, అలాగే బరబాటి గ్రేవీ కర్రీ కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. ఈ ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.